నూతనంగా మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం కల్పించిన ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, జిల్లా ఉపాధ్యక్షుడు ద్యాపకృష్ణారెడ్డిలను మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా విమల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
నూతనంగా మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం కల్పించిన ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, జిల్లా ఉపాధ్యక్షుడు ద్యాప కృష్ణారెడ్డిలను మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ విమల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా తన ఎన్నికకు సహకరించిన ఆత్మకూరు, గుండాల, మోత్కూరు, అడ్డగూడూరు మండలాల ముఖ్య నాయకులకు విమల వెంకటేశ్వర్లు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.